అక్షిత చేసిన ఉగాది పచ్చడి ఫ్లాప్ అవడంతో ఇక అక్కడ ఉన్న చరణ్ వాళ్ళ బామ్మగారేమో పల్లవిని ఉగాది పచ్చడి చేయమంటారనమాట. ఇక పల్లవి చేస్తుంది. ఇక చాలా బాగా కుదురుతుంది. ఇక పల్లవి మీద చాలా కోపం పెంచేసుకుంటుందనమాట అక్షిత. అసలు నాకు కాబోయే అత్తగారి దగ్గర నేను మార్కులు కొట్టేద్దాం అనుకుంటే ఈ పల్లవి ఏంటి మధ్యలో అని చెప్పి ఇక ఒక తేలుని తీసుకొస్తుందనమాట ఒక బాక్స్లో. ఇక అప్పుడే వైష్ణవి అడుగుతుంది, ఏంటి అక్షిత ఆ బాక్స్లో ఏముంది అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత చెప్తుంది, ఇందులో తేలుంది మమ్మీ, నేను ఈ తేలుని అదిగో ఆ పల్లవి కోసం తీసుకొచ్చాను, ఆ పల్లవిని ఈ తేలుతో కుట్టిస్తే కానీ నాకు మనసు అంత ఉండదు అని చెప్పి అంటూ ఉంటే, ఓకే బేబీ వాళ్ళు చూడకుండా మెల్లగా పల్లవి దగ్గర వదులుదాము, పల్లవి గుండమ్మ కిచెన్ దగ్గర ఉన్నట్టున్నారు పద అని చెప్పి ఇక వచ్చి చూస్తూ ఉంటారనమాట. ఇక గుండమ్మ అటు పల్లవి ఏమో కిచెన్ వర్క్ కిచెన్లో ఏదో పని చేసుకుంటూ మాట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఉంటారు. అయితే ఇటు అక్షిత వైష్ణవుల్ని గమనించరనమాట. ఇక మెల్లగా డోర్ దగ్గరికి వచ్చి ఇక అక్షిత మెల్లగా తను తీసుకొచ్చిన బాక్స్ క్యాప్ ఓపెన్ చేస్తుందనమాట. ఇక మెల్లగా ఆ తేలేమో పల్లవి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక పల్లవి ఏమో గమనించుకోదు. ఇక ఆ తేలు అలా వెళ్తూ ఉంటే వీళ్ళు పక్కకు వచ్చేస్తారనమాట అక్షిత వైష్ణవి, మళ్ళీ వాళ్ళు కనిపించకూడదు కదా. ఇక మరి ఆ తేలు వెళ్ళి పల్లవిని కుట్టిందా లేదా, లేదంటే ఇంకెవరైనా వచ్చి కాపాడతారా, లేదా ఏమవుతుంది ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.